వైసీపీ ప్రభుత్వంపై మాజీ మంత్రి somireddy chandramohan reddy మరోసారి విమర్శలు గుప్పించారు. కృష్ణపట్నం పోర్టు ఎగుమతి దిగుమతులకు పెట్టింది పేరు అని తెలిపారు. ఇది రాయలసీమ, దక్షిణ కోస్టల్ ఆంధ్ర ప్రాంతానికి గేట్వే లాంటిదన్నారు. అలాంటి పోర్టు స్థానికుల నాయకుల మామూళ్లు బెదిరింపులతో తరలిపోతుందని ఆరోపించారు. దీనివల్ల రాయలసీమ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు బలిగానున్నాయన్నారు.
చేసుకోవాలన్నా కృష్ణపట్నం పోర్ట్ అంటే the gateway of Rayalaseema and southern coastal Andhra, దక్షిణ కోస్టల్ ఆంధ్ర అండ్ రాయలసీమకి గేట్వే. రాయలసీమ, గుంటూరు, ప్రకాశం నుంచి నెల్లూరు వరకు కృష్ణపట్నం పోర్టు ఒక హబ్ అనమాట. ఏది ఇంపోర్ట్ చేసుకోవాలన్నా ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా కృష్ణపట్నం పోర్టు. కృష్ణపట్నం పోర్టు 2009 ఏప్రిల్ 1వ తేదీ కంటైనర్ టెర్మినల్ స్టార్ట్ చేశారు. అగ్రిమెంట్ ఏంటంటే ఆనాడు ఉన్న గవర్నమెంట్ 30 సంవత్సరాలు వాళ్ళు ఆ కృష్ణపట్నం పోర్టు నడుపుకోవచ్చు. 30 సంవత్సరాలు, 2009 అంటే 2039 వరకు, అంతమించి ఓనర్షిప్ లేదు. ఏపీ మారిటైమ్ పర్మిషన్ ఇవ్వకుండా షిఫ్ట్ చేసేదానికి లేదు కంటైనర్ పోర్ట్. తర్వాత అసలు విషయాల్లోకి వచ్చేటప్పటికి ఎందుకు మారాల్సి వచ్చింది అంటే రౌడీజం, రౌడీ మామూలు కోసం. వాళ్ళు చెప్పేది ఏంటంటే పోర్టోళ్ళు ఒక కంటైనర్ అక్కడికి షిప్ లో వచ్చిన తర్వాత అన్లోడ్ చేసి మళ్ళీ ఆ కంపెనీలో లారీ తెచ్చి పెడితే ఎవరు బుక్ చేశారో వాళ్ళు దాన్ని లోడ్ చేసేదానికి.